ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha rasi వారికి జులై పంతొమ్మిది శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజు kumbha rasi వారికి బాగానే ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు సామాజిక ఫంక్షన్లకి, పార్టీలకి హాజరైతే మీ స్నేహ వర్గం పరిచయస్తుల పరిధిని పెంచుకుంటారు. ఈ పరిచయాలు మీకు చాలా లాభాల్ని ఇవ్వనుంది. అలాగే మీ భాగస్వామి ప్రేమ మీకోసం నిజంగా ఆత్మికమని ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఇంకా ఈ రోజు మీ ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. ఇంకా మీరు ప్రేమ యొక్క అందమైన అనుభూతిని ఈ రోజు మీరు మీ భాగస్వామితో రుచి చూడనున్నారు. అలాగే మీ హాస్య చతురత మీ యొక్క టెన్షన్లని తగ్గిస్తుంది. పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి. ఆ విషయాన్ని మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు రుజువు చేసి చూపిస్తారు. అంటే మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో చాలా మంచి రొమాంటిక్ జీవితాన్ని గడుపుతారు. ఎక్కడికైనా డిన్నర్ పార్టీకి కూడా వెళ్ళవచ్చు. అలాగే ఈ రోజు మీరు చేసే వృత్తిలో మీ నైపుణ్యం పరీక్షించబడుతుంది. మీరు మంచి ఫలితాల్ని ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ పనిని కొనసాగించాలి. అనుకోని వనరుల ద్వారా వచ్చే ధనలాభాలు రోజుని కాంతివంతం చేస్తాయి. కావున వచ్చిన ధనాన్ని మంచి ప్రదేశంలో పెట్టుబడిగా పెట్టండి. అనవసర ఖర్చులు చేయకుండా జాగ్రత్త వహించండి. విద్యార్థులు చదువుపై అధిక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే చదువుపై నుండి వారి దృష్టి ఆటలపై మల్లుతుంది. కావున ఏకాగ్రతతో చదవాలి. ముఖ్యంగా ఈ రోజు kumbha rasi వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సరస్వతి కవచాన్ని పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు శివారాధన చేయండి. శివస్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.